మక్కువ మండలం దుగ్గేరు పంప్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాలు నవంబర్ ఇరవై రెండున దుగ్గేరులో భారీ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి గ్రామంలో ప్రచారం చేస్తూ సంఘాల నాయకులు ప్రజలను ఆహ్వానించారు. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లి గంగునాయుడు మాట్లాడుతూ దుగ్గేరు పవర్ ప్లాంట్ కు జీవో ఎనభై నాలుగు ద్వారా ప్రభుత్వ అనుమతులు ఇవ్వడం తప్పు అని, ప్రాజెక్టుకు కావాల్సిన నీటిని వెంగళరావు సాగర్, తోటపల్లి ప్రాజెక్టుల నుంచి తరలించడం వల్ల దిగువ ఆయకట్టు రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపారు. గిరిజన ప్రాంతంలో ప్రాజెక్టులు నిర్మించాలంటే పీసా షెడ్యూల్ చట్టాల ప్రకారం గ్రామ సభల ఆమోదం తప్పనిసరి అయినా ప్రజా అభిప్రాయం లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అన్యాయమని ఆక్షేపించారు.
దుగ్గేరు ప్రాంతంలో చింతగ్రీన్ ఎనర్జీ కంపెనీకి రెండు వేల మెగావాట్లతో
పట్టు.
pumped storage hydro power plant పెట్టడానికి కూటమి ప్రభుత్వం ఇవాళ అనుమతులు ఇచ్చింది.
అందరికీ పెట్టు.
ఈ పవర్ ప్లాంట్ కనుక దుగ్గేరు ప్రాంతంలో పెట్టినట్టయితే ఇక్కడున్న పనసభద్ర పంచాయతీ మొత్తం గిరిజనులంతా కూడా ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ కరెంటు పెడితే పెద్ద పెద్ద తీగలతో కరెంటు వెళ్ళి మొత్తం దుగ్గేరు ప్రాంతంలో జీవనమంతా కూడా నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే దుగ్గేరు ప్రాంతంలో ఇచ్చిన pumped storage hydro power plant తాలూకా అనుమతులు రద్దు చేయాలని చెప్పి ప్రజా సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. అలాగే నిన్న పత్రికల్లో చూస్తే మంత్రి గారిని కొంతమంది ఈ ప్రాంతంలో పవర్ ప్లాంట్ పెట్టొద్దని చెప్పి కలిసినట్టు మెమోరాండం వచ్చినట్టు వచ్చింది. మంత్రి గారు ప్రజా అభిప్రాయం మేరకే ముందుకెళ్తామని చెప్పి చెప్పారు, మంచిదే. కానీ మంత్రివర్గంలో నిర్ణయం చేసినప్పుడు జీవో నెంబరు ఎనభై నాలుగు ఇచ్చినప్పుడు మంత్రి గారు అందులో భాగంగా ఉన్నారు. మరి జీవో ఇవ్వకముందు, మంత్రివర్గంలో నిర్ణయం చేయకముందు ప్రజాభిప్రాయం తీసుకోవాలి, గ్రామాల్లో గ్రామ సభ పెట్టాలి, పీసా యాక్ట్ ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారం గిరిజన ప్రాంతంలో గిరిజనుల అనుమతుల మేరకే ముందుకెళ్లాలనేది మంత్రి గారికి తెలిసిన ముందుగా అనుమతులు ఇచ్చేసి ఇప్పుడేమో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి సన్నాయి నొక్కులు కక్కడం సరైంది కాదు. స్పష్టంగా ఈ ప్రాంతం ఆడబిడ్డగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ప్రకటించాలి దుగ్గేడు పవర్ ప్లాంట్ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పెట్టమని. అలాగే వెంగళరాయ సాగర్ తోటపల్లి నీరు ఇక్కడికి డంప్ చేస్తామంటున్నారు. ఆ నీరు డంప్ చేయడానికి ఒక వందల ఎకరాల భూములు సేకరించాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిగువనున్న రైతులకు కూడా నీరందే పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం దుగ్గేరు పవర్ ప్లాంట్ని అనుమతులను రద్దు చేసి కరెంటు తయారు చేయాలంటే అనేకమైన మార్గాలు ఉన్నాయి. సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టొచ్చు, అలాగే గాలి ద్వారా పవర్ ప్లాంట్లు పెట్టొచ్చు. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ ప్లాంట్ల పేరుతో మొత్తం గిరిజన ప్రాంతాన్ని అదానీ, అంబానీ, కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పి పోడు వ్యవసాయం లేకుండా చేసి, గిరిజనులు లేకుండా చేసి, కొండలన్నీ కూడా వాళ్ళకి పూర్తిగా దారాదత్తం చేసే పరిస్థితి ఉంది. దీనికి వెనక్కి వెళ్ళకపోతే గిరిజనులు కదిలించి పెద్ద ఎత్తున అన్ని సంఘాలతో కలిపి ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే ఇరవై రెండవ తారీఖున ఎల్లుండి దుగ్గేరులో ఒక సమావేశం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి గిరిజనులు ప్రజలందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.